మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థమవ్వదు. విగ్రహ సంబంధించిన ప్రసాదాలు తినడం గాని వారి దేవుళ్ళకు జై కొట్టడం గాని చేయవచ్చా? ముందుగా ప్రసాదంలోనికి అపవిత్రత వస్తుందా లేదా? సమస్త పదార్థములు పవిత్రములే అని ఇక్కడ ఉందిగా. సమస్త పదార్థములు పవిత్రములే అన్నప్పుడు ఏదైనా తినవచ్చా? అనుమానంతో తినకూడదు, తినువానికి అది దోషము. అనుమానంతో తింటే అతి దోషం ఎలా అవుతుంది? అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పునొందును. విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. విశ్వాసము లేకుండా తింటే అది పాపము అవుతుందా? అవును, విశ్వాసం లేకుండా తింటే అది దేవుని దృష్టిలో పాపము అవుతుంది. విశ్వాసంతో అనుమానం లేకుండా ప్రసాదం గాని భోజనం గాని చేయవచ్చా? భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము. తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. అయినను మీకు కలిగియున్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనులకు అభ్యంతరము కలుగకుండా చూచుకొనుడి. ఇంతకు ఈ బలహీనులు ఎవరు? ఎలాంటి విషయాల్లో వీళ్ళని అభ్యంతరపరచకూడదు? ఏలయనగా జ్ఞానముగల నీవు విగ్రహాలయమందు భోజనపంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షిగల అతడు విగ్రహములకు బలియబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకొనును గదా. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను, వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలనను, మూలభాషలో గాయపరచుట వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయువారగుచున్నారు. కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై నేనెన్నటికిని మాంసము తినను. ఇక్కడ అర్థం చేసుకోవలసిన విషయానికి ఏమిటంటే, మనం తినడం వల్ల సహోదరులను మన దేవునిలో నాశనం చేసిన వారు అవుతాము, కాబట్టి తినకూడదు. అయితే ఒక విగ్రహం సంబంధించిన వ్యక్తి పిలిస్తే వెళ్లి తినాలా? తినకూడదా? అసలు వెళ్లాలా? వెళ్లకూడదా? అవిశ్వాసులలో ఒకడు మిమ్మును విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక తినుడి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని నిమిత్తమును మనస్సాక్షి నిమిత్తమును తినకుడి. మనస్సాక్షి నిమిత్తమనగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తమే ఈలాగు చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనస్సాక్షిని బట్టి నా స్వాతంత్ర్య విషయములో తీర్పు తీర్చబడనేలా? అంటే వేరొకరి మనసాక్షిని బట్టి మనం తీర్పు తీర్చబడతామా? అవును, వేరొకరి మనసాక్షిని బట్టి దేవుని చేత మనము తీర్పు తీర్చబడతాము. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునిన ఎడల ఏదియు నిషేధింపతగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది అని ఉందిగా. మరి ప్రసాదం గాని విగ్రహ సంబంధించిన భోజనాలు గాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినవచ్చా? నేను కృతజ్ఞతతో పుచ్చుకునిన ఎడల నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో దాని నిమిత్తము నేను దూషింపబడనేలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినడం వల్ల మనము దూషింపబడతామా? అవును, మనము దూషింపబడతాము. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మరి కొట్లలో విగ్రహం సంబంధించిన వారు అమ్ముతారు కదా, అక్కడ వస్తువులను కొనుక్కోవచ్చా? అక్కడ తినవచ్చా? మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. చివరిగా చెప్పేది ఒకటే, అన్యజనులర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకిష్టము లేదు. ఒకవేళ మనం విగ్రహ సంబంధించిన వాటిని తింటే నీ సహోదరుడు యొక్క హృదయంలో మా దేవుడు గొప్పవాడు అని అనుకుంటాడు.
అప్పుడు వాడి ఆత్మను మన దేవునిలో నశింపజేసిన వారవుతాము. అప్పుడు దేవుడికి మనము విరుద్ధంగా పాపము చేసిన వారవుతాము. కాబట్టి మనము తినకూడదు. విగ్రహం సంబంధించిన వారి దేవుళ్లకు జై కొట్టవచ్చా? ఇప్పటి వరకు చెప్పిన పై వాక్యాల్లో ప్రసాదం అనే మాట యొక్క స్థానంలో ఇతర దేవుళ్లకు జై కొట్టడం గాని జై శ్రీరామ్ అని అనడం గాని ఈ యొక్క మాటను పెట్టడం వల్ల మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకవేళ మనం విగ్రహ సంబంధించిన దేవుళ్లకు జై కొట్టడం గాని జై శ్రీరామ్ అనడం వల్ల గాని ఏం జరుగుతుంది అంటే నీ సహోదరుడు యొక్క హృదయంలో మా దేవుడు గొప్పవాడు అని అనుకుంటాడు. అప్పుడు వాడి ఆత్మను మన దేవునిలో నశింపజేసిన వారవుతాము. అప్పుడు దేవుడికి మనము విరుద్ధంగా పాపము చేసిన వారవుతాము. కాబట్టి మనము అనకూడదు. కాబట్టి మనము జై శ్రీరామ్ అనడం గాని వారి విగ్రహ సంబంధించిన దేవుళ్లకు జై కొట్టడం గాని చేయకూడదు. నేను మీతో చెప్పిన వాటినన్నిటిని జాగ్రత్తగా గైకొనవలెను. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు. అది నీ నోట నుండి రానీయ తగదు అని ఉందిగా. ఇంకెందుకు ఇతర దేవుళ్లను గౌరవించడానికి వారికి జై కొట్టడం? అలా చేస్తే మనము దేవునికి విరుద్ధంగా పాపము చేసిన వారవుతాము. ఇప్పటి వరకు మీకు చెప్పింది అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. Thank you very much. Thanks to all.